స్టోర్ రూమ్ ఎక్కడమ్మా?
చేసి పెట్టండి. అది కుండ ఒకటి, కుండ కూడా వేయండి.
ఇప్పుడు వచ్చినాయా?
అది వాడేసేయండి.
అది పాడైపోయింది కదా. చూస్తే
ముందు వాళ్ళు ఉల్లిపాయలు వాడేయండి అవి.
ఎందుకంటే మారిపోతుంది.
స్మెల్ మారుతుంది.
అది పాత బియ్యం కూడా వాడేసేయండి.
వాడుతున్నాం సార్. ఒక పూట టిఫిన్.
మీరు ఎప్పుడైతే ఆ టిఫిన్లని కాదు, ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఒక పూట రెండు పూటలు వాడేయండి. వారానికి 2-3 సార్లు మధ్యాహ్నమో ఈవినింగో వాడేయండి.
బియ్యం సరిపోదండి.
లేదు మీకు అంటే మంత్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్రొవిజన్స్ ఎక్కడున్నాయండి?
స్టాక్స్.
అవునా? కూర్చోండి రండి, కూర్చోండి. ఏ క్లాస్?
లోపలికి వెళ్తారు మేడం.
ఏ క్లాస్?
లైట్ చేయండి అమ్మా. ఇదేనా లైటింగ్?
చిట్టీలు డేట్ చూడండి.
ఈ రోజు వచ్చాయి మేడం, ఇప్పుడే వచ్చాయి.
ఇదంతా ఈరోజు వచ్చే స్టాక్. అవి అవి ఓల్డ్ స్టాక్ అక్కడ ఉంది.
ఓపెన్ చేసి చూపించండి.
ఆ డేట్స్ చూడండి. మాకు ప్రొవిజన్స్ ఇవన్నీ వెల్ఫేర్ లేదా ఇలాంటివి బాగున్నాయి కదా, చక్కగా పాడవకుండా ఉంటాయి.
ఒకటి ఓపెన్ చేయండి. బాగా పడతాయి కూడా.
ఎక్కువ క్వాంటిటీ పడతాయి కూడా. బస్తాల్లో కంటే బాగుంది కదండి.
ఎలుకలు పెడతా వాటి పెడదాం.
స్టోరేజ్కి ఎలుకలు బాగా
లేదు సార్, సొసైటీలో ప్రొవైడ్ చేస్తాం సార్. ఎప్పుడూ సార్ అయితే.
అంటే మనకు వాంటింగ్ ఉందని పెట్టున్నాయి. నల్లగింజ బాగా మిక్స్ అవుతుంది, బట్ గింజ అయితే చాలా క్వాలిటీ ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. మనకి ఇలాంటి సీడ్ వచ్చినప్పుడు ఇప్పుడు కొత్తగా క్యాన్సర్ అనేది వస్తుంది. మనం ఏం చేయాలంటే ఎక్కువ మోతాదులో ఉందనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో చట్నీకి అయితే పావు కేజీ అర కేజీ వాడతాం, చూసుకుంటాం, ఏరుకుంటాం, పడేస్తాం. వీళ్ళు ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ గబగబా తీసుకెళ్ళి వండేయాలని హడావిడిలో ఉంటారు తప్ప ఏరేయాలి శుభ్రం చేయాలని హడావిడిలో ఉండరు. అందుకని నేను అనేది ఏంటంటే ఎక్కువ మోతాదులో కనుక మనకి ఈ సీడ్ కనబడితే వెంటనే అతనితో మాట్లాడండి, సప్లయర్తో. మాకు ఇది బ్లాక్ కలర్ సీడ్ ఎక్కువ కలుస్తుంది, మేము బాగు చేయడానికి మాకు టైం ఉండదు, మంచిది ఇవ్వండి. మాకు గ్రేడ్ 1కే మనం ఇండెంట్ పెడతాం అంతే కదా. మా గ్రేడ్ 3దో గ్రేడ్ 2దో ఇస్తే మనకు నష్టపోతాం. దాన్ని బట్టి మీరు మాట్లాడండి. ఈ సీడ్ అయితే బాగుంది, క్వాలిటీగా ఉంది.
ఇవి క్లోజ్ అయిపోతుంది సెప్టెంబర్.
ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయండి ఇవి?
సెప్టెంబర్కి అయిపోతున్నాయి.
ఎక్స్పైరీ డేట్ సెప్టెంబరేనండి, ఈ నెలే.
ఈ నెల అయిపోతున్నాయి.
అయిపోతుంది.
లాస్ట్ టైము మీకు ఎక్స్పైర్ స్టాక్ దొరికింది. మళ్ళీ ఇంకోసారి రాకుండా చూసుకోండి. సెప్టెంబర్ అంటే ఇప్పుడు
కాదా బస్తా అంతా అవి సెప్టెంబర్.
సెప్టెంబర్ వరకు ఉన్నాయి. వాడి మిగతాది అయిపోయింది.
పడేసేయండి మేడం, వాడకండి.
కదా. లాస్ట్ టైం ఫుడ్ కమిషన్ complaint వచ్చింది మేడం, డిఎస్ఓ గారి నుంచి వచ్చింది, జేసీ గారి నుంచి వచ్చింది.
కమిషన్ నుంచి వచ్చింది, పేపర్లో వచ్చింది యాక్చువల్లీ.
నేను జేసీ గారి దగ్గర ఫైల్ కూడా చేశాను, కేసు ఫైల్. ఎక్స్పైరీ ఇవి వాడొద్దమ్మా, వాడొద్దా?
ఫుడ్ కలర్ అసలు వాడకూడదు.
ఇవి అన్నీ ఏం చెప్పబోతున్నావు? కానీ వాడకూడదు
అంటే వీళ్ళు మీరు కేసరీలో వాడుతున్నారని నిన్న ఒక హాస్టల్లో చెప్పారు.
పడేసేయండి.
స్వీట్ ఏదో చేస్తారు కదా, దాంట్లో వాడతారు.
అవును, కేసరి వాడు.
వాడద్దు ఫుడ్ కలర్ అయితే అసలు మనం ఇచ్చేయి పర్మిషన్
ఇది ఆల్రెడీ అయిపోయింది, ఇంకా సెప్టెంబర్తో అయిపోతుంది.
ఇంకా
అనేది అయిపోయింది, ఇంక దీనికి అయిపోయింది. రిటర్న్ చేశాను, రిటర్న్ చేశాను,
ఇచ్చేయండి అమ్మా, మార్చేయండి.
సాల్ట్ అయిపోతుంది.
నవంబర్ వరకు ఉంది ఇది.
కడగడానికి
మనం ఏం చేయాలి? మిగిలితే ఏం చేయలేం కదా, వాడకుండా పడేసి.
అయిపోతుంది. చూడండి, ఇవన్నీ పంపించండి అమ్మా.
సాంబారు, పసుపు సార్. పంపించేసేయండి మేడం. ఇవి రెండే సార్.
మీరు అయిపోయే ఈ నెల ఇవి ఒక పక్కన పెట్టుకోండి అమ్మా.
ఈ నెల అదే సార్.
అంటే అందులో
మీరు రాగి
వాడు
కలుపుకుంటే బాగుంటుంది.
జావకి
కవర్ పెట్టండి, ఇలాగా మీరు వాడుతూ వాడు కవర్ పెట్టి పట్టుకుంటాడు.
మేమే పట్టించుకుంటాం మేడం.
అది మీరే పట్టించుకుంటారా?
మేమే పట్టించుకుంటాం మేడం.
ఓకే, అందుకని ఇవి రాగా వచ్చింది.
ఫ్లోర్ మిల్కి మేము పట్టించుకుంటాం.
ఇప్పుడు రాగి లడ్డు ఉందా మీకు స్నాక్ ఎప్పుడైనా?
ఉంది మేడం, వారంలో
ఉంది మేడం.
ఒక రోజు ఉంది.
ఒక రోజు ఉంది మేడం.
రాగి జావ ఉందా రోజున?
ఉంది మేడం. రోజు ఈవినింగ్ ఈవినింగ్ ఇస్తాం మేడం.
రాగి జావ ఎప్పుడు? రోజు ఈవినింగ్. పాలు కలుపుతారా, మజ్జిగ కలుపుతారా?
పాలు కలుపుతాం.
పాలు పాలు.
మార్నింగ్ పాలు ఇవ్వరు ఇంకా.
పాలు ఇస్తాం మేడం.
మార్నింగ్ పాలు ఇస్తారు, మళ్ళీ సాయంత్రం రాగి
ఈవినింగ్
ఇది
జావలో పెసరపప్పు.
రాగి జావలే.
పొరుగు వెళ్ళిపోతుంది కదా.
ఇది పొడి కూడా రావుతుందమ్మా, స్టార్ట్ అయింది.
ఏం పెసరపప్పు అది?
క్వాలిటీ బాగుంది,
అప్పుడు
పెసరపప్పు సన్నగా ఉంది పెసరపప్పు.
బాగానే క్వాలిటీ. ఇది చెరుగుతాం కదా మనం, చెరిగితే పైన ఏమొస్తాయి?
అవును మేడం.
ముక్కలైపోయిన ఏమంటారు, నూకలాగా, నూక, తేలేలాగా వెయిట్ లాస్గా ఉన్న పప్పు, అది మంచి గ్రేడ్.
ఏంటది అర్జెంటుగా మీరు ఇప్పుడు ఎవరు ఇన్ఛార్జి?
తీసేసేయండి మేడం. వాడింది ఎవరు?
ఇప్పుడు నువ్వమ్మా. లాస్ట్ టైం ఇంకొక ఆమె ఉండేది, మీరు చూసుకోకపోతే ఎలాగా?
ఎన్ని కేజీలు ఉంది అది పెసరపప్పు? ఎన్ని కేజీలు ఉందమ్మా?
దీంట్లో మార్పు రాకపోతే ఎలాగా? లాస్ట్ టైం కేసు ఫైల్ చేసాం జాయింట్ కలెక్టర్ దగ్గర, అయినా మార్పు రాకపోతే ఎలాగా?
ఆ చింతపండు కొంచెం ఇవ్వమ్మా.
బెల్లం ఎక్కడ ఉంది తీయండి, ఇది తీసేయండి. ఇది
నూక ఉంది చూడు బాగా.
బెల్లం ఎక్కడ ఉందమ్మా? తీసిరండి.
మీరు డిఎస్ఓ ఇదిగోండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ పెక్కు ఉందా, తర్వాత ఈ పొట్టు ఉందా, దీనివల్ల పుచ్చు స్టార్ట్ అవుతుంది.
బెల్లం చింతపండు వెయిట్
పుచ్చు స్టార్ట్ అయ్యి పురుగు స్టార్ట్ అవుతుంది. బరువు అతనికి కలిసి వస్తుంది. మనం ఏం పెడతాం?
వెయిట్ వెయిట్
గ్రేడ్ 1 పెడతాం. అంటే వితౌట్ సీడ్, అంతేనా? మనం పెట్టే ఇండెంట్ ఏం పెడతాం?
మనం పెట్టే ఇండెంట్ సీడ్ లేకుండా పెడతాం. ఈ సీడ్ ఏంటి? ఇదిగో ఇందులో ఉన్నది
కలర్ పడుతుంది.
ఇదేంటి?
అడ్రస్.
దానివల్ల ఏమవుతుంది అంటే అతనికి ఏమవుతుంది అంటే బరువు కలిసి వస్తుంది. బరువు కలిసి వచ్చినప్పుడు ఆయనకి డబ్బులు మిగులుతాయి. మనం గ్రేడ్ 1కి పెడితే ఆయన మనకి గ్రేడ్ 3 అలా ఇస్తున్నాడు. పొట్టు ఉంది, విత్తనం ఉంది, ఇది ఉంది. ఇదేమంటారు?
చెక్క అంతా.
పీచు ఏన్లో మీరు అడగలేదు అంటే మేమేమనుకుంటామో తెలుసా? మీరు అతను కుమ్మక్క అయిపోయారు అనుకుంటాం. మేము అట్లానే మాట్లాడతాం. మీరు కుమ్మక్క అయిపోయారు కాబట్టి మీరు ఒప్పుకున్నారు. చూడండి గింజ ఎలా ఉంది. మరి ఇంకేమండి, మనం చేసే డ్యూటీ ఇదే. చదువు చెప్పుకునే వాళ్ళు చదువు చెప్పుకుంటూ ఉంటారు టీచర్లు. మనం చేసేది ఇక్కడ సెక్షన్ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో, ఇది ఎవరు దించుతున్నారో, ఎవరు బయటికి వంట వాళ్ళకి ఇస్తున్నారో అది వాళ్ళ డ్యూటీ. ఇది ఖచ్చితంగా మనకు బాగోకపోతే క్వశ్చన్ చేయాలి, బ్యాక్ ఇచ్చేయాలి. ఇచ్చేస్తే అతను ఏం చేస్తాడంటే, బాబు వీళ్ళేంట్రా బాబు ఎన్నిసార్లు ఇచ్చినా మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తున్నారని మూడోసారి మంచి తెస్తాడు. నేను తీసాను, ఈ గుప్పుడు కూడా తీయలేదు, నేను తీసిన కొంచెంలో ఇదిగో పిక్కలు. మనం ఎందుకు రాజీ పడాలి? మనం మీ డబ్బు మనం ఇస్తున్నామా? మా డబ్బు మేము ఇస్తున్నామా? ప్రభుత్వం డబ్బు కదా. మరి అంత గ్రేడ్ 1కి మనం బిల్ వేస్తున్నాం, మనం తీసుకునేది గ్రేడ్ 3 అయితే ఎవరిని పెంచుతున్నాం మనం? ఎవరిని పెద్దవాళ్ళని చేస్తున్నాం? ఆ సప్లయర్ని పెద్దవాళ్ళని చేస్తున్నాం. మన పిల్లలకి అన్యాయం చేస్తున్నాం. ఆ పిల్లలకి న్యాయం చేయడానికి కదా మనల్ని అపాయింట్ చేసుకుంది. ఈ కలర్ బెల్లం అసలు వాడు మీకు ఇది ఎట్లా వస్తుంది? ఏంటంటే మీరు పెడితే సప్లయరే పంపిస్తాడా?
టెండర్
మరి అప్పుడు మీరు అడిగారా ఎప్పుడైనా ఈ బెల్లంలో ఏముంది? ఫుడ్ కలర్ కలిసింది తెలిసిపోతుందా? యాక్చువల్గా బెల్లం పాకం తీసినప్పుడు ఏ కలర్ వస్తుంది? పసుపుగా వస్తుందా?
తెలియదు మేడం.
పసుపుగా వస్తుందా?
బ్లాక్,
కొంచెం
బ్రౌన్ కలర్.
కొద్దిగా బ్లాక్ వస్తుంది.
బ్రౌన్ కలర్, మెరూన్, అదే కొంచెం థిక్గా అయ్యేసరికి కలర్ మారుతుంటుంది. ఇలా కనబడుతుంది అంటేనే ఇందులో కలర్ కలిసినట్టు. ప్లస్ గుల్లగా కూడా ఉంది. తేమ ఎక్కువ ఉంటుంది ఈ బెల్లానికి. తేమ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే అతనికి బరువు ఎక్కువ చూపిస్తుంది. దీనివల్ల ప్రయోజనం తక్కువ, అతనికి బరువు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు 10 కేజీల దగ్గర ఇది 8 కేజీలు వేస్తే చాలు, 10 కేజీల డబ్బులు అతనికి బిల్ అవుతుంది, మనకి 8 కేజీల బెల్లమే వస్తుంది. బ్లాక్ కలర్ బెల్లం ఇందాక ఒక హాస్టల్లో చూసాం, ఇలాంటి గడ్డలే. ఈ బెల్లం మాకు వద్దని చెప్పండి, లేదు
పంపి రిటర్న్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్స్ వాడకండి.
వాడకండి. ఒకవేళ సప్లయర్ మీ మాట వినకపోతే మేడం చెప్పండి, లేదంటే మార్చేస్తారు జేసీ గారికి చెప్పి. అది చేసారా కాదు, మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా క్వాలిటీగా ఉన్నాయా లేదా, మా డ్యూటీ అదే. ఆ క్వాలిటీ ప్లస్ పిల్లలకి పెట్టే క్వాంటిటీ, ఈ రెండు మిస్యూజ్ అవ్వకూడదు. అది మీరు
ఇప్పుడు ఏదైనా
కొద్ది మళ్ళా
ఇప్పుడే సార్, ఇప్పుడే వచ్చింది సార్ మీకు.
కొత్తగా వచ్చింది, సెప్టెంబర్ 1 వరకు వచ్చింది.
60 రోజులు అయిపోవాలా?
వాడటం లేదు, అట్లే ఉంది.
అయిపోతాయా?
మీరు వాడట్లేదు, అక్కడ స్టాక్ రూమ్ లో పెట్టుకోకూడదు, డిస్పోజ్ చేసేయండి, లేదంటే బయట పంపించేయండి.
4
మనం చూసి ఎన్ని ఉన్నాయి అనుకుంటా. మనం చూసి ఎన్ని లేవు ఏడ.
లేదు సార్, అట్లా కాదు.
ఏంటి ఇంతమంది ఆంటీలు అంకులు వచ్చారు? అందరు పొలమంటే చెప్పండి, నేను అడిగిన వాళ్ళు చెప్పండి. నువ్వు ఎగ్ తిన్నావు ఈరోజు? ఇంకా పెట్టలేదా? ఎప్పుడంటే ఎగ్ పెట్టాలి? మెనూలో ఎగ్ ఎప్పుడుంది?
మధ్యాహ్నం పెట్టుకున్నాను.
పెడుతున్నాం కదా, మెనూలో ఎగ్ ఎప్పుడుంది? మరి ఎందుకని మధ్యాహ్నం పెడుతున్నారు? మధ్యాహ్నం పప్పు ఆకుకూర ఉంది, క్యాబేజీ కూర ఉంది. గుడ్డు అయితే ఉడకబెట్టారు చూసాం, కానీ మార్నింగ్ పెట్టాలి. మీకు మధ్యాహ్నమే ఇష్టమా? మీరు అడిగారా మధ్యాహ్నం కావాలని?
ఆ.
నిజమేనా? మీ టీచర్ గారి కోసం చెప్తున్నారా? మార్నింగ్ ఎగ్ తిని పాలు తాగితే మంచిది హెల్త్. మధ్యాహ్నం ఎలాగో రెండు రకాల కూరలు ఉంటాయి, పెరుగు ఉంటుంది, అవునా? ఎగ్ అరగడానికి టైం పడుతుంది. పొద్దున్న తినేసారనుకో మధ్యాహ్నం వరకు మళ్ళీ లంచ్ తినే వరకు ఖాళీయే కదా, ఈ లోపల అరుగుతుంది బాగా. లేకపోతే ఆకలి అయ్యి కడుపులో ఎలకలు పరిగెత్తి చదువు మీద ఉండదు దృష్టి. దేని మీద ఉంటుంది? ఎప్పుడు బెల్ల కొడతారు, ఎప్పుడు అన్నం తిందాం, ఎప్పుడు బెల్ల కొడతారు, ఎప్పుడు అన్నం తిందాం అని పరిగెడతారు. అదే ఎగ్ తిన్నారనుకో కొంచెం హెవీగా ఉంటుంది, పొట్ట ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ తినండి. నువ్వు కూర్చోమ్మా. నువ్వు మార్నింగ్ పాలు తాగావా? ఎన్ని పాలు ఇచ్చారు నిన్న? నిన్న ఎన్ని ఇస్తారు? ఈ గ్లాసు ఇంత గ్లాసా? నీళ్ళలాగా ఉంటాయంట పాలు, బాగానే ఉంటాయా? పంచదార వేస్తారా, బూస్ట్ వేస్తారా? బాగుంటుందా? కూర్చో. నువ్వు రాగి జావ తాగావా నిన్న సాయంత్రం? నిన్న రాగి జావా రాగి లడ్డా? నిన్న రాగి మాల్టేనా?
అడిగాను మేడం వచ్చాక, ఎందుకు లడ్డు పెట్టడం లేదంటే వీళ్ళ పిల్లలు ఇష్టపడలేదు, జావనే ఇష్టపడతారు, అదే కంటిన్యూ చేస్తాను అన్నారు.
ఒక్కసారి కూడా మీరు తినలేదా రాగి లడ్డు? నచ్చలేదా మీకు? బాగానే ఉంటుంది కదా, చక్కగా బెల్లం వేసి రాగి పిండి వేసి అంత ఇలాచీ పౌడర్ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంటే జావకి లడ్డుకి మేడం ఇంగ్రీడియంట్స్ తేడా ఉంటాయి, తేడా ఉంటాయి.
ఇంగ్రీడియంట్స్ తేడాగా ఉంటాయి.
అంటే లావు అంటే అది బాగుంటుంది మేడం, లడ్డు అనేది బాగుంటుంది.
అదే చెప్పాను.
లడ్డు మంచిది కూడానండి, రాగి లడ్డు.
మీరు అన్నట్టు ఎలాచీ అలాంటి కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి టేస్ట్ ఉంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి.
కలుస్తుంది.
జావా అనేది రెండు రకాలు మూడు రకాలు ఉంటాయి.
అది వేరు, అది వేరు. అది వాటర్ పోసి కాసి చేస్తారు కాబట్టి రాగి మాల్ట్ మంచిది ఆరోగ్యం మీకు. కానీ రాగి లడ్డు ఎప్పుడైనా వీక్లీ వన్సే కదా, తినండి, చేసి పెట్టండి.
ఒకరోజు లడ్డు తిన్నాను.
నేను ఎక్స్క్యూజ్ అయితే చెయ్యను, రీచ్ అవ్వలేం.
లేదు మేడం.
బట్ మనం చేయాల్సింది మెనూ డీవియేట్ అవ్వకూడదు. మెనూ ఏది ఉంటే అది కంపల్సరీగా మనం పిల్లలకి పెట్టాల్సిందే. ఎందుకంటే కౌంట్ చేసి మెనూ చార్ట్ తయారు చేశారు. ఈరోజు ఇంత ప్రోటీన్ వెళ్తుంది, ఎగ్ రూపంలో పాల రూపంలో ఇంత వెళ్తుంది, లేకపోతే మధ్యాహ్నం కూరగాయల రూపంలో ఫైబర్ వెళ్తుంది, అన్నం రూపంలో కార్బోహైడ్రేట్ వెళ్తుంది, ఈవినింగ్ స్నాక్ రూపంలో ఇది వెళ్తుంది. అన్నీ కౌంటబుల్గా చేశారు. అది మనం ఎందుకు బ్రేక్ చేయాలి? సరే నువ్వు కూర్చోమ్మా. నువ్వులే రాత్రి పండు తిన్నావా?
ఏం పండు తిన్నావు? బనానా. కూర్చో. ఆదివారం తిన్నావు నువ్వు బనానా? ఆదివారం తిన్నావా? ఆదివారం బనానా ఇచ్చారా? మరి తిన్నానంటే ఎక్కడి నుంచి తిన్నావు? కూర్చో. నువ్వు తిన్నావా ఆదివారం బనానా? ఇవ్వలేదుగా. కూర్చో. మెనూ చార్ట్ ఎక్కడుందండి? ఫ్రైడే మిగతా రోజులన్నీ ఇస్తారు, ఆదివారం మాత్రం పండు ఇవ్వరు. ఆదివారం పాలు ఇస్తారు. తినవా? ఏమా తినకూడదా? కూర్చో. నేను భలే పిల్లని అడిగాను. తింటావు చికెన్? ఎన్నిసార్లు తింటావు? 2 టైమ్స్ పెడతారా? ఒకరోజు మధ్యాహ్నం, ఒకరోజు ఈవినింగా? రెండు సార్లు మధ్యాహ్నమేనా? 3 ముక్కలు వేస్తారా? 4 ముక్కలు వేస్తారా? 5 ముక్కలు? ఏంటి అన్నిటి తలుపుతున్నావు? అంత కూర వేస్తారా? మరి ఎంత వేస్తారు? ఎన్ని ముక్కలు పడతాయి? ఎన్ని ముక్కలు వేస్తారు తెలీదు. మరి ఏమని ఉంది మీ చాట్లో? పెరుగు ఉంది. మజ్జిగ ఎందుకు వేస్తున్నారు? మీకు పెరుగు వేయాలి కదా, రాత్రులు కదా మజ్జిగ, మధ్యాహ్నం పెరుగు కదా. ఎలా ఉన్నాయి? టీచర్ వాళ్ళకి ఎవరికి సెక్షన్ ఇన్ఛార్జ్, ఎవరికి స్టోర్ ఇన్ఛార్జ్, ఎవరికి ఇచ్చారు? వాళ్ళు చూసుకుంటున్నారా లేదా? ఆ సప్లయర్ మంచిగా ఇస్తున్నాడు లేదా? కొత్త అంటున్నారని నేనేం అనలేదు అంటే అనుకుండేది ఉండను, అయిపోద్ది యాక్షన్ అయితే. బట్ ఏంటంటే పిల్లలు ఫుడ్ బాగుంది, వంట చేసే విధానం బాగుంది, పిల్లలు తింటున్నారనేది అర్థమైంది కాబట్టి ఎక్స్క్యూజ్ చేసి వెళ్తున్నాను. వాళ్ళకి ఆదివారం పండు ఇవ్వాలి, మంగళవారం సాయంత్రం రాగి లడ్డు ఇవ్వాలి. మీరు పాలు ఎలా ఇస్తున్నారు, క్వాంటిటీ ఇంత గ్లాస్ అని చెప్పింది, ఎన్ని అంటే ఒక్కొక్కరికి. అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి గంజిమాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలుగా నిన్నటి నుంచి కూడా ఈ కర్నూలు జిల్లాలో పర్యటించడం జరుగుతూ ఉంది. మన సివిల్ సప్లై ఆఫీసర్ డిఎస్ఓ గారు రఘువీర్ గారు, డిఎం గారు ఆధ్వర్యంలో మా 5 లైన్ డిపార్ట్మెంట్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, అట్లనే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, అట్లనే మా బీసీ వెల్ఫేర్ హాస్టల్స్, రెసిడెన్షియల్ హాస్టల్స్కు, కస్తూరిబా హాస్టల్స్ సంబంధించిన డీడీలతో మేము మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు, లీగల్ మెట్రాలజీ ఆఫీసర్స్తో మేము విజిట్స్ చేయటం జరుగుతూ ఉంది. ఈ జరుగుతున్న క్రమంలో నిన్నటి నుంచి కర్నూలు జిల్లాలో సుమారు 4 మండలాలు మేము పర్యటించడం జరిగింది. ఈరోజు ఆ పర్యటనలో భాగంగా వెల్దుర్తి మండలం కూడా వచ్చాము. కొన్ని కొన్ని నోటీస్ చేసాం. ఎఫ్బీ షాపుల్లో, ఒక ఎఫ్బీ షాప్లో కొంచెం ఉన్నదానికంటే, ఉండవలసిన దానికంటే కూడా ఎక్కువ ఎక్సెస్ రైస్ని మేము చూసాము. 6A case కట్టాము. కొన్ని హాస్టల్స్లో మెనూ డీవియేట్ అవుతుందని చెప్పి వాళ్ళకి సోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒక హై స్కూల్లో ఒక చిక్కీలు ఇవ్వాల్సిన టైంలో చిక్కీలు ఇవ్వలేదు. అలాగే నిలవున్న చిక్కీల్ని పిల్లలకి ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా సోకాజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా హాస్టల్స్ అవి విజిట్ చేస్తున్నాం, స్కూల్స్ ఇప్పుడు మిడ్ డే మీల్ చూస్తాము. ఈ రకంగా మేము ఈ కర్నూలు జిల్లాలో నిన్నటి నుంచి మా ఫైల్ అండ్ డిపార్ట్మెంట్స్ అధికారులు అందరితో కలిసి సందర్శించడం జరుగుతూ ఉంది. ఏం లేదండి, మా ఆహార కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే వెల్ఫేర్ అందిస్తుందో అది ప్రతి పిల్లవాడికి, అలాగే పీడిఎస్ రైస్ రూపంలో అబ్బీ షాప్ నుంచి ఏదైతే ఎవరింటికైతే రైస్ వెళ్తుందో, షుగర్ వెళ్తుందో, పప్పు వెళ్తుందో, మిల్లెట్స్ వెళ్తున్నాయో అవి ప్రతి ఒక్కరికి ప్రాపర్గా అందుతున్నాయా లేదా, అలాగే ఈ స్కూల్స్లో, అంగన్వాడీస్లో, హాస్టల్స్లో మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఆ క్వాలిటీ ఫుడ్ని అందిస్తున్నారా లేదా, పిల్లలకి కడుపు నిండా పెడుతున్నారా లేదా, మెనూ డీవియేట్ అవ్వకుండా మార్నింగ్ లేచినప్పుడు ఇచ్చిన పండు దగ్గర నుంచి పాలు దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ఇచ్చే ముందు ఇచ్చే పండు వరకు అన్నీ ఇస్తున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేస్తాము. మేము వచ్చి ఏదో నోటీస్ చేసాం, ఏదో ఒకరికిద్దరికి మేము ఇచ్చేసాం వెళ్ళిపోయామని కాదు, కానీ ఇది ఖచ్చితంగా ఒక సైకిల్ లాగా జరుగుతూ ఉండవలసిన ప్రక్రియ. ఎందుకంటే అన్ని వ్యవస్థలు కలిస్తేనే ఖచ్చితంగా ఆ బిడ్డకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ఆ బిడ్డకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటాము. మనం ఇచ్చే రైస్లో కూడా ఫోర్టిఫైడ్ రైస్ అనేది మిక్స్ అవుతా ఉంది. ఇంకా చాలా మందికి అది గంజి వంచకూడదు అనేది కూడా తెలియట్లేదు. ఆ అవేర్నెస్ తీసుకురావాలన్నది మా ప్రయత్నం. ఖచ్చితంగా రైస్ తినడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మేము వాళ్ళకి చెప్తా ఉన్నాము. ఈ రకంగా ప్రతి విషయంలో క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. సార్, మా మెడికల్ అండ్ హెల్త్ సెంటర్స్ కూడా, పిహెచ్సిలు కూడా మేము చూసాము. ఎందుకంటే అక్కడ గర్భిణీ స్త్రీలు, ఏ గర్భిణీ స్త్రీ ఎనిమిక్గా ఉండటం కానీ, లేకపోతే గర్భంలో శిశువు ముందస్తుగా మరి డెలివరీలు అవటం, లేకపోతే చనిపోవడం, ఇలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉండటం కోసం మరి గర్భవతి ఎప్పుడైతే ప్రసవం జరుగుతుందో ఆ ప్రసవం టైంకి సమృద్ధికరమైన, అంటే కనీసం 10 గ్రాముల నుంచి 11 గ్రాములు రక్తం తన ఒంటిలో ఉండేలాగా, వెయిట్ పెరుగుతూ ఉండేలాగా, ఆరోగ్యవంతమైన బిడ్డను కనేలాగా ఆ ఐసిడిఎస్ అంగన్వాడీ వర్కర్కి ఆ అమ్మాయిని అటాచ్ చేస్తాం. అట్లనే హెల్త్ డిపార్ట్మెంట్ ఆశా వర్కర్కి అటాచ్ చేస్తాము. పిహెచ్సిలు కూడా మేము చూడడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో మరి హాస్టల్స్లో అయితేనేమి, స్కూల్స్లో అయితేనేమి, అంగన్వాడీ సెంటర్స్లో అయితేనేమి, పీడిఎస్ రైస్ రూపంలో అయితేనేమి చాలా వరకు చాలా మందికి ప్రజలందరికీ కూడా మరి సమృద్ధిగా వెళ్తూ ఉంది. ఎక్కడ ఏ లోపం లేదు. కానీ ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్లో ఇచ్చే వాళ్ళలో, చూసుకునే వాళ్ళలో బాధ్యత రహితంగా ప్రవర్తిస్తేనే అక్కడక్కడ మిస్యూజులు జరుగుతాయి. అది కొంచెం అందరూ బాధ్యతగా ఉండాలన్నది మా మనవి. అందుకని మేము ఇట్లా పర్యటన చేస్తూ ఉన్నాం. మాకు సహకరించిన మా సివిల్ సప్లై ఆఫీసర్స్కి, మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి, లీగల్ మెట్రాలజీ ఆఫీసర్స్ గారికి, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్లకు, మా రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించిన డీడీలకు, అలాగే వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించిన డీడీలకు, ఏటీడబ్ల్యూ, ఏఎస్డబ్ల్యూ, ఏబీసీ వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.